ఏంటి అందరు ఎంత మంచిగా రెడీ అయ్యి వచ్చారు? ఏంటి ఏంటి విశేషాలు?
సాంగ్స్
సాంగ్స్ కాంపిటీషన్ కోసం వచ్చాను.
మరి విన్ అయ్యారా? Don't worry, ఇవన్నీ కామన్. ఏ మిమ్మల్ని సీరియస్ క్వశ్చన్ అడుగుదాం అనుకుంటున్నా, చెప్తారా ఆన్సర్? మరి ఈ కాలంలో అమ్మాయిలు ఎలా ఉండాలనుకుంటున్నారు?
ఆ! యాహ్! షూర్. ఈ కాలంలో అమ్మాయిలు రాత్రులు బయటికెళ్ళకు, అబ్బాయిలు చూస్తారు, అబ్బాయిలు చూస్తారు అనుకుని రాత్రులు బయటికెళ్ళు, ఎవడైనా కనిపిస్తే లాగిపెట్టి కొట్టు అన్నట్టుగా ఉండాలి సార్ ఈ కాలం అమ్మాయిలైతే.
నువ్వు అలాగే ఉంటావా? ధైర్యంగా అనిపిస్తుంది. ఎవరైనా చెప్తారా? ఇంకా కంటిన్యూ చేస్తావా?
అమ్మాయిలు ఈ బట్టలు వేసుకోకూడదు, ఆ బట్టలు వేసుకోకూడదు అనడం చాలా తప్పు. ఎందుకంటే అమ్మాయిల ఇష్టం అది. అది అబ్బాయిలు చూసే విధానంలో ఉంటుంది.
గుడ్. ఇంకెవరైనా?
అమ్మాయిల్ని ఇది చేయి అది చేయి అని తిట్టకూడదు, ఇంటి దగ్గరే ఉంచేయకూడదు, అన్నిటికీ పంపాలి, అన్నిటికీ రెడీగా ఉంచాలి.
అంటే ఇప్పుడు సాఫ్ట్వేర్ జాబ్స్ వాటన్నిటికీ కూడా ఉమెన్ ఎడ్యుకేషన్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలనుకుంటున్నారా?
ఇంపార్టెన్స్ ఇవ్వాలి.
హైయర్ ఎడ్యుకేషన్స్‌కి పంపించాలి.
యాహ్!
హయ్యర్ ఎడ్యుకేషన్స్కి పంపించాలి.
చదువు మధ్యలో ఆపేసి పెళ్ళిళ్ళు చేసేసి పిల్లల్ని కనేయంటే కుదరదు. తన తన ఫ్రీడమ్ అది. She has a right to live. తన జీవితం తను జీవించాలి. ఒకళ్ళు చెప్తేనో, ఒకళ్ళు చేసేస్తేనో తను వెళ్ళిపోకూడదు.
మ్మ్. ఇంకెవరైనా?
ఇందాక తను అంది కదా నైట్ టైం అమ్మాయిల్ని అమ్మాయిల్ని పంపించాలని చెప్పి. అంతగా మీకు అమ్మాయిలు అంటే అంత ఇష్టమైతే అబ్బాయిల్ని పంపించకండి నైట్.
అబ్బాయిల్ని ఇంటి
ఎందుకంటే వాళ్ళు టెంప్ట్ అయిపోయి అబ్బాయిలు ఏమైనా చేసేస్తారేమో కదా! అబ్బాయిలు టెంప్ట్ అయినప్పుడు అమ్మాయిలు టెంప్ట్ అవ్వకపోవడంలో తప్పు లేదు కదా!
అబ్బాయిల్ని ఇంటి దగ్గర కూర్చోబెట్టాలి.
ఆ అబ్- అబ్బాయిలు ఇంటి దగ్గర కూర్చోబెట్టి వాళ్ళు వాళ్ళు పొట్టు పొట్టు బట్టలు వేసుకుని వాళ్ళు బయటికి పంపకండి.
అది
మేము టెంప్ట్ అయిపోయి వాళ్ళని ఏమైనా చేసేసామనుకో ప్రాబ్లం కదా మళ్ళీ అప్పుడు.
గుడ్ గుడ్. మీలా అందరు ధైర్యంగా ఉండాలి. మీ ఫ్యూచర్ ప్లాన్స్ ఎవరైనా చెప్తారా?
నాకు జాబ్ వచ్చి నేను ఇండిపెండెంట్‌గా నేను ఇంకొక ఫ్యామిలీని చూసుకోగలను అన్న నమ్మకం వస్తే నేను అప్పుడు పెళ్లి చేసుకుంటాను. లేదన్నా లైఫ్ అంతా ఇలాగే ఉంటుంది. అలా అని చెప్పి పేరెంట్స్ ఫోర్స్ చేస్తేనో, ఎవరో ఆపేస్తేనో పెళ్లి చేసుకోవడం కరెక్ట్ కాదు.
మ్మ్.
నాకు జాబ్ వచ్చి నా కాళ్ళ మీద నేను నిలబడాకనే పెళ్లి చేసుకుంటాను నేను.
మీరు?
సేమ్.
సేమ్. మీరు?
సేమ్ హైయర్ ఎడ్యుకేషన్స్‌తో మంచి జాబ్ ఆహ్, సంపాదించిన తర్వాత నేను ఇండిపెండెంట్‌గా జీవించేదాకా I will try my level best.
అంటే తను ఇంకొక ఫ్యామిలీని చూసుకోగలదు, ఇంకొక పార్ట్నర్‌ని చూసుకోగలదు అన్న టైంకి తను అప్పుడు పెళ్లి చేసుకుంటుంది.
యా. తన లైఫ్ సెటిల్ అయ్యాక
తన లైఫ్ సెటిల్ అయ్యాక, పేరెంట్స్‌ని బాగా చూసుకున్నాక, తను ఇంకొక ఫ్యామిలీని హర్ల్ చేసుకోగలనన్నప్పుడు తను పెళ్లి చేసుకుంటుంది.
గర్ల్స్ అందరూ స్ట్రాంగ్ స్ట్రాంగ్గా ఉండాలి.
యాహ్! గర్ల్స్ అందరూ స్ట్రాంగ్‌గా పెరగాలి.
గర్ల్స్ అందరూ స్ట్రాంగ్గా ఉండాలి.
సూపర్. మీరే మీ కళ్ళతో వీళ్ళు ఎంత ధైర్యంగా చెప్పారో చూస్తున్నారు. అలాగే ఎవరైనా సరే ధైర్యంగా <clears throat> చెప్పగలగాలి.
ఓకే, మీరు అందరూ మాట్లాడారు కదా, మీరు అందరూ జాబ్ లైఫ్లో సెటిల్ అవ్వాలి ఇలా అనుకుంటున్నారు. అసలు మన భారతదేశం ఎందుకు వెనకబడిపోయిందో మీకు ఎవరికైనా తెలుసా?
ఉమెన్ ఎడ్యుకేషన్ లేకపోవడం వల్ల.
ఉమెన్ చిన్న వయసులోనే పెళ్ళిళ్ళు చేసేయడం వల్ల కూడా వెనకబడిపోయింది.
ఓకే ఓకే మీకు ఎడ్యుకేషన్ ఇప్పుడు ఉంది. ఓకే, మీకు ఎడ్యుకేషన్ ఉంది, బట్ మీరు స్టిల్ ఇంకా జాబ్ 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 అని పరిగెడుతున్నారు. ఒక్కరైనా ఎంటర్ప్రైనర్ అవ్వాలని అనుకున్నారు ఎవరైనా మీలో? అసలు ఎంటర్ప్రైనర్ అంటే ఏంటో తెలుసా?
అందుకు వెనకబడిపోయింది మన భారతదేశం. అర్థమైందా? ఇండివిజువల్గా మనకంటూ మనం సొంతంగా చేసేదే వ్యాపారం కానీ, ఏదైనా ఒక ఇండస్ట్రీ స్థాపించడం కానీ. మీరు ఒకరి కింద జాబ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఎంటర్ప్రైనర్ అవ్వాలి అని ఎవ్వరు అనుకోవట్లేదు. అందుకు lack of knowledge, lack of education. మీరు అన్నట్టు lack of education, okay, I agree. నేను అనేది ఏంటంటే మన సొంత కాళ్ళ మీద మనం నిలబడాలి అంటే డబ్బులు సంపాదించడం ఒక్కటే ఇంపార్టెంట్ కాదు, పేరు ప్రఖ్యాతులు సంపాదించడం కూడా చాలా ఇంపార్టెంట్. కరెక్టా కాదా?
యా.
యా. సో ఈ వీడియో ద్వారా నేను చెప్పొచ్చేది ఏంటంటే ఓన్లీ జాబ్ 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 అని పరిగెట్టడం కాదు, ఒక ఎంటర్ప్రెన్యూర్, ఒక ఇండివిజువాలిటీ అనేది చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్కరిలోనే ఒక స్కిల్ ఉంటుంది, ఆ స్కిల్ని బయటకు తీయడం చాలా ఇంపార్టెంట్. ఓకేనా? ఇంతమందిలో ఈ అమ్మాయి ఒక్కతే మైక్ పట్టుకుని ఎందుకు అడిగింది? సో ఆ అమ్మాయికి ఒక టాలెంట్ ఉంది. ఓకేనా? మధ్యలో వీడియోలో వచ్చి నేను అడుగుతున్నానంటే నాకు ఒక టాలెంట్ ఉంటుంది, సో మీకు ఒక టాలెంట్ ఉంటుంది. మీలో ఉన్న టాలెంట్ని బయటకు తీయండి. జాబ్ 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 మాత్రమే లైఫ్ కాదు. ఓకేనా? నేను చెప్పింది అర్థమైంది కదా? Simple thing. ఇప్పుడు మీ స్కిల్ గురించి మాట్లాడదాం. ఫస్ట్ నీ స్కిల్ ఏంటి?
నా స్కిల్స్
చదువు ఒక్కటే కాదు, స్కిల్ అంటూ ఉంటుంది. నీ హాబీస్, స్కిల్. నేను ఇందులో ఒకటి నాకు కొంచెం బాగా వచ్చు, డ్యాన్స్.
డ్యాన్స్. Yeah.
నీ skill?
Dance, singing, acting.
singing, Acting, అది స్కిల్. నీది?
I want be a motivational speaker, like giving speeches and elocutions like.
Excellent, excellent. ఇప్పుడు మన భారతదేశానికి కావాల్సిన మెయిన్ థింగ్ అదే, అదే కావాలి. మీరు
నేను కూడా మోటివేషనల్ స్పీకర్ అండి.
ఒక మోటివేషనల్ కోట్ చెప్పండి.
అమ్మాయి చదువు మధ్యలోనే ఆపేసి చ- పెళ్లి చేసేయడం కాకుండా తనని ఎక్కువగా చదివించిన తర్వాత తను మిమ్మల్ని చూసుకోగలదన్న నమ్మకం తనకి ఇవ్వాలి.
ఓకే, మీరు?
Acting.
Acting, nice, super. ఏదైనా సరదాగా ఒక డైలాగ్ చెప్పండి.
లాస్ట్ మంచి మంది అయితే ఆ కిక్కే వేరబ్బా.
<laughs> Super, nice. మీరు చెప్పండి.
అలా డైలాగ్, ఫ్లూట్ జింక ముందు ఊడదు, సింహం ముందు కాదు.
సూపర్. సో సింపుల్గా నువ్వు ఆల్రెడీ ఒక పొజిషన్లో ఉన్నావు, ఒక ఇంటర్మీడియట్కి వచ్చావు. నీకంటే చిన్నపిల్లలు ఒక ఫిఫ్త్ క్లాస్ సిక్స్త్ క్లాస్ చదువుకునే వాళ్ళు నీ దగ్గరికి వచ్చి, అక్క సో అండ్ సో నేను లైఫ్లో ఏం చేయాలో నాకు క్లారిటీగా లేదు, క్లారిటీ లేదు, నువ్వు ఆల్రెడీ ఒక టెన్త్ స్టాండర్డ్ దాటి ఇంటర్ చూసావు, బయట ప్రపంచం చూసావు, సో నాకేం సజెషన్ ఇస్తావు అంటే నువ్వేం సజెషన్ ఇస్తావు వాళ్ళకి?
మంచి ఎడ్యుకేషన్, ఫస్ట్ ఎడ్యుకేషన్ కంప్లీట్ చేశాక వాళ్ళకి ఉన్న వాళ్ళ టాలెంట్ని బయటికి తీసి వాళ్ళకి నచ్చింది వాళ్ళు చేయాలి అనే motivation ఇస్తాను. అండ్ వాళ్ళ టాలెంట్ని ఇంకా పెంపొందించడానికి మంచి టీచింగ్ కానీ ఒక మంచి గైడెన్స్ ఇవ్వాలని నేను అనుకుంటున్నాను. అండ్ వాళ్ళని ఇంకా ఇంకా మోటివేట్ చేసి వాళ్ళని ఒక మంచి స్టేజ్, వాళ్ళకి కూడా ఒక మంచి హాబీ, వాళ్ళ ఇండిపెండెంట్ లైఫ్కి వాళ్ళ హాబీని, వాళ్ళ ఇంట్రెస్ట్ని నేను వాళ్ళ ఎంకరేజ్ చేయాలనుకుంటున్నాను.
మోటివేట్ మోటివేట్ చేయాలి. ఇండిపెండెంట్ లైఫ్.
Super, nice, excellent. Singer గారు ఒక చిన్న పాట,
చేతులు తీసారా? చేతులు తీసారా?
పర్లేదు, చిన్నది ఏదైనా
నిన్నే
హ్యాండ్ల glass, glass scotch, eyes full tear, empty life, boy come, eyes reverse gear, cow cow, only cow,
చేయి తీసే.
I
to hear now, both now dying now, he is happy how.
Nice, super. Okay, so చూసారు కదా, ఇలా మన పిల్లల్లో చాలా టాలెంట్స్ ఉంటాయి. ఆ టాలెంట్స్ని ముందు పేరెంట్స్ అనేవాళ్ళు గ్రాప్ చేయండి. మీకు ఒక సజెషన్ ఇస్తాను, ఏంటంటే పిల్లలు ఎక్కువ ఫోన్తో ఉంటున్నారు ఫోన్తో ఉంటున్నారని చాలామంది ఎక్కువ ప్రెజర్ పెట్టుకుంటున్నారు కదా పేరెంట్స్. ఆ ఫోన్తో ఉంటారు వాళ్ళు. మీరు ఏం చేస్తారంటే వాళ్ళు లేనప్పుడు మీ ఫోన్లో మంచి మంచి యూట్యూబ్ ఛానల్స్ ఉంటాయి, ముందు అవి సబ్స్క్రైబ్ చేయండి. అవి సబ్స్క్రైబ్ చేస్తే వాళ్ళు ఎప్పుడైతే ఫోన్ పట్టుకున్నారో ఆ ఫోన్లో ఆ వీడియోస్ వస్తాయి, అవి చూస్తారు. మోటివేషనల్ స్పీకింగ్ కానీ, లేదంటే మీ పిల్లలు ఏదైతే ఇంట్రెస్ట్లో ఉన్నారో వాటిని సబ్స్క్రైబ్ చేయడం కానీ చేస్తే వాళ్ళకే ఇండైరెక్ట్గా మీరు డైరెక్ట్ ఫోకస్ కాకుండా ఇండైరెక్ట్గా మీరు వాళ్ళని వాళ్ళ ట్రాక్లో పెడుతున్నట్టు అవుతుంది. So thanks for watching. Please do like, share and subscribe.